తెలుగు క్రైస్తవుల సంఘాలన్నిటి తరపున మరి జీటీసీఎంలో ఈ రీతిగా ఆయన గురించి మాట్లాడడానికి వస్తుందని మనం అనుకోలేదు. ఇందాక అందరూ చెప్పినట్టు ఆయన మంచి ప్రార్థనాపరుడే కాదు, మంచి నాయకుడే కాదు, కానీ గొప్ప విషనరీ. లివింగ్స్టన్ గారు అంటే మంచి విషనరీ. యాభై మూడు సంవత్సరాల క్రితం కువైట్ దేశానికి వచ్చి ఉద్యోగ నిమిత్తం తెలుగు వారి మీద ఉన్న ప్రేమతో, తెలుగు వారి మీద ఉన్నటువంటి అనురాగంతో ఆయన తెలుగు క్రైస్తవ సంఘాన్ని స్థాపించారు. కువైట్ లాంటి దేశంలో మొట్టమొదటిగా తెలుగు సంఘాన్ని స్థాపించి యాభై మూడు సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలు జరిగించి ఈరోజు ఆయన స్థాపించినటువంటి ఆ సంఘం కువైట్లో విస్తరించి పంతొమ్మిది సంఘాలుగా అది వ్యాప్తి చెందింది. అందును బట్టి దేవునికి ఎంతో మహిమ. రెండవదిగా ఆయన సంఘాన్ని స్థాపించడమే కాదు, ఆయన ఎలాంటి నాయకుడు అంటే నాలాంటి వారిని అనేక మందిని సేవకులుగా తయారు చేసి సుమారుగా ముప్పై మంది పైనే వారు కాపరులను కువైట్ దేశంలో తయారు చేశారు. అక్కడితో తెలుగు క్రైస్తవ సంఘాన్ని స్థాపించడంతోనే ఆయన ఆగకుండా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి మీద ఉన్న ప్రేమతో, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ ఐక్యతగా ఉండాలనేటువంటి ప్రేమతో ఆయన global Telugu Christian ministries start చేశారు. ఏ జీటీసీఎం పరిచర్య ప్రపంచంలో జరిగిన ప్రెసిడెన్షియల్ అడ్రస్గా, ఇనాగ్రల్ సెరమనీగా ఆయన మాట్లాడుతూ ఫస్ట్ ఫస్ట్ ఆయన ఒక మాట చెప్తూ ఉండేవారు, నాకు తెలుగు వారంటే పిచ్చి. ఎప్పుడు ఈ పదాన్ని ఆయన ఉపయోగించేవారు, ఎన్ని జీటీసీఎంలో అయినా సరే అంత ప్రేమ ఆయనకి తెలుగు వారంటే. ఆ తెలుగు వారి మీద ఉన్న ప్రేమతో ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ ఐక్యతతో ఉండాలని గ్లోబల్ మినిస్ట్రీస్ని స్టార్ట్ చేసి ఈరోజు ప్రపంచంలో ఉన్న అన్ని ఖండాలలో తెలుగు వారి మధ్యన ఈ జీటీసీఎంను జరిపించడానికి ఆయన దర్శనం ఒక కారణం, దాన్ని బలంగా నడిపిస్తున్నటువంటి నాయకులు పాటూరి గారు మరొక కారణం. ఇలాంటి దర్శనం ఎప్పటికీ కొనసాగాలని, ఆయన ఏదైతే కోరుకున్నాడో అటు రీతిగా ఉండాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఆయన లేని లోటు తీరనిది, ఆయన స్థానాన్ని ఎవరో భర్తీ చేయలేరు. ఆయనకి ఆయనే సాటి. ఆయన జీవించిన జీవితం మనందరికీ మాదిరి. ఆయన నేర్పించినటువంటి మాటల్లో, ఆయన చూపించిన బాటలో మనందరం నడవాలని. మరి ఆయనతో నేను ఇరవై ఆరు సంవత్సరాలు కువైట్ దేశంలో నాకు పరిచయం ఉంది. మరి ఆయనతో పది సంవత్సరాల పైనే జీటీసీఎం ఏ దేశం జరిగినా మరి ఆయనతో ఉండేవాళ్ళం, ఆయనతో తిరిగేవాళ్ళం, ఆయన నుంచి వ్యక్తిగతంగా ఎన్నో నేర్చుకున్నాం. మరి కానీ ఈ రోజున ఆయన వారు మన మధ్య లేరు అంటే అది మాటల్లోనే చెప్పలేనంత బాధగా ఉంది. కానీ మరి ఈ సమయంలో ఆ గొప్ప మహానుభావుని మనం జ్ఞాపకం చేసుకుంటాం, మనకి ఎంతో ధన్యత. మరి వారు ఎక్కడున్నా వారి ప్రార్థనలు, వారి యొక్క దీవెనలు మన జీటీసీఎంకును మన తెలుగు వారు చేస్తున్న పరిచర్యలకు ఎప్పుడు తోడుగా ఉంటాయని నమ్ముతూ నా ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక.
Thank you అండి పాస్టర్ సునీల్ గారు. Now at this time Reverend Percy Hirams గారు, పెర్సీ హైరమ్స్ గారు. ఆఫ్టర్ పెర్సీ హైరమ్స్.